నమస్కారం. ఈరోజు మనం చాలా ముఖ్యమైన, మనందరి జీవితాలను స్పృశించే ఒక అంశం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే తల్లిదండ్రుల ఆలోచనలకి వాళ్ల పిల్లల ఎదుగుదలకి మధ్య ఉన్న సంబంధం. పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దేది బయటి వస్తువులు కాదు, మనసులో ఉండే ఆలోచనలే అనే ఒక అద్భుతమైన విషయంతో ఈ విశ్లేషణను మొదలుపెడదాం.
ఈ మొత్తం విశ్లేషణకు పునాది ఈ ఒక్క వాక్యంలోనే ఉంది. మన ఆలోచనలే మనకు శ్రీరామరక్ష. దీని అర్థమేంటంటారు? మన ఆలోచనలు మనకు, అలాగే మన పిల్లలకు కూడా ఒక రక్షణ కవచంలా పనిచేస్తాయన్నమాట. జీవితంలో మనల్ని సరైన దారిలో నడిపించే ఒక కంపాస్ లాంటివి మన ఆలోచనలు.
సరే, మొదటి విభాగానికి వద్దాం. ఆలోచనల అద్భుత శక్తి. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకోవాలి. మన పిల్లలు విజయవంతమవ్వాలంటే దానికి కావలసిన అత్యంత పవర్ఫుల్ టూల్ మన దగ్గరే ఉంది. అది మరేదో కాదు, మన ఆలోచనా విధానమే. బయటి ప్రపంచం కాదు, మన లోపలి ప్రపంచమే వాళ్ల భవిష్యత్తుకు పునాది వేస్తుంది. అదెలాగో ఇప్పుడు చూద్దాం. పిల్లలు అద్దంలాంటివాళ్లు. మనం ఏం చేస్తే వాళ్ళు అదే నేర్చుకుంటారు. వాళ్లకి పుస్తకాలు చదివే అలవాటు రావాలంటే ముందు మనం చదవాలి. ఉదాహరణకి ఇంట్లో స్వామి వివేకానంద లాంటి గొప్పవాళ్ల జీవిత చరిత్రలు చదువుతూ ఉన్నామనుకోండి, ఆ వాతావరణమే వాళ్లకి స్ఫూర్తినిస్తుంది. అప్పుడు వాళ్లకి మనం చెప్పక్కర్లేదు, వాళ్లంతట వాళ్లే పుస్తకాల వైపు వెళతారు. అలా వాళ్లలో మంచి ఆలోచనలకు బీజం పడుతుంది.
సహనం, క్షమించటం ఈ గుణాలని మనం పాఠంలా చెప్పలేం కదా. తల్లిదండ్రులు తమ ప్రవర్తనలో వాటిని చూపించినప్పుడు పిల్లలు చూసి నేర్చుకుంటారు. అవే వాళ్లలో వాటంతటవే వచ్చేస్తాయి. గుర్తుంచుకోండి, మనం చెప్పే మాటలకన్నా మన చేతలే గొప్ప పాఠాలు. ఇక ఇప్పుడు మాటల ప్రభావం దగ్గరికి వద్దాం. ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకే సంఘటన జరిగినప్పుడు మనం రెండు రకాలుగా ఎలా స్పందించవచ్చు? ఆ రెండు రకాల స్పందనలు పిల్లల మనస్సుపై ఎలాంటి ప్రభావం చూపుతాయో ఒక చిన్న కథ ద్వారా చూద్దాం. ఈ రెండు ప్రతిస్పందనల్లో తేడాను ఒక్కసారి గమనించండి. మొదటి సిచ్యుయేషన్లో తండ్రి కోపంతో వాచ్మెన్ సరిగ్గా క్లీన్ చేయలేదు, తిట్టాను అన్నప్పుడు అది విన్న పిల్లలేం నేర్చుకుంటారు? విమర్శించడం. అదే రెండో సిచ్యుయేషన్లో తల్లి పాపం అతనికి ఒంట్లో బాగోలేదేమో కనుక్కుందాం అన్నప్పుడు పిల్లలు నేర్చుకునేది దయ, సానుభూతి.
ఇక్కడే ఉంది అసలైన పాయింట్. పిల్లలు ప్రతీదీ గమనిస్తూనే ఉంటారు. ముఖ్యంగా మనం ఇతరులతో ఎలా ప్రవర్తిస్తున్నామనేది వాళ్ల మెదడులో బలంగా నాటుకుపోతుంది. మనం చూపించే ఆ కరుణ, దయ వాళ్ల జీవితాంతం దారి చూపే ఒక నైతిక దిక్సూచిగా మారిపోతుంది.
ఇక మనం మూడవ విభాగానికి వద్దాం. ప్రతికూలతను జయించడం, అంటే నెగటివిటీని ఎలా ఓడించాలి అనేది. మన కంటికి కనిపించని కొన్ని నెగటివ్ ఎనర్జీల నుండి మన పిల్లల్ని, మన ఇంటిని ఎలా కాపాడుకోవాలో ఇప్పుడు చర్చిద్దాం.
ఈ ప్రశ్న చాలామంది తల్లిదండ్రులను ఆలోచింపజేస్తుంది. పిల్లలకి ఎలాంటి కారణం లేకుండా ఉన్నట్టుండి ఆరోగ్యం ఎందుకు పాడవుతుంది? దీనికి సమాధానం మన ఇంట్లోని వాతావరణంలోనే ఉండొచ్చు.
ప్రతికూల శక్తి అంతే అదేనండి. ఇంట్లో తల్లిదండ్రుల మధ్య గొడవలు, ఒకరినొకరు విమర్శించుకోవడం, ఇతరుల గురించి చెడుగా ఆలోచించడం, ఇలాంటివున్నప్పుడు ఆ ఇంట్లో ఒక రకమైన టెన్షన్ ఉంటుంది కదా. ఆ కనిపించని ఒత్తిడే పిల్లల ఆరోగ్యం మీద ప్రభావం చూపుతుంది. మరి బయట నుండి ఎవరైనా ఇబ్బంది పెడితే ఏం చేయాలి? దానికి ఒక అద్భుతమైన పద్ధతి ఉంది. మొదటగా సమస్యను గుర్తించండి. తరువాత కోప్పడకుండా సహనంగా ఉండండి. ఈ సవాలు మనల్ని పరీక్షించడానికే వచ్చిందని అర్థం చేసుకోండి. ఇక చివరిగా మనల్నిబ్బంది పెట్టేవాళ్లు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. మనం ఇతరులు మంచి కోరినప్పుడు ఈ ప్రపంచంలో మనకు శత్రువులే ఉండరు. మన మాటలు వేదంలాంటివి అంటారు. అంటే ఎంత పవిత్రంగా, ఎంత గౌరవంగా ఉండాలో కదా. ఎందుకంటే మనం పిల్లల ముందు మాట్లాడే ప్రతి మాట వాళ్ల మనస్సు అనే పొలంలో పడే విత్తనం లాంటిది. అందుకే అంత జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనం చివరి, చాలా చాలా ముఖ్యమైన విభాగానికొచ్చాం. అదే తల్లిదండ్రుల వారసత్వం. ఒక బిడ్డ జీవితంపై తల్లిదండ్రుల ప్రభావం ఎంత బలంగా ఉంటుందో ఇప్పుడు చూడబోతున్నాం. పిల్లల భవిష్యత్తును నిర్ణయించేది కేవలం చదువులో, ఆస్తులో కాదు. వాళ్ల జీవితాన్ని నిజంగా నిర్దేశించేది తల్లిదండ్రుల మంచి నడవడిక, వాళ్ల సానుకూల ఆలోచనలే. ఇది ఎప్పటికీ మారని ప్రాథమిక సూత్రం. ఈ నెంబర్ చూడండి, తొంభై శాతం. ఇది మామూలు విషయం కాదు. ఒక బిడ్డ జీవితం తొంభై శాతం వాళ్ల తల్లిదండ్రులు చేసిన మంచి పనులు, వాళ్ల పాజిటివ్ ఆలోచనల మీద ఆధారపడి ఉంటుందట. అంటే పిల్లలకు మనమిచ్చే అసలైన ఆస్తి మనం సంపాదించిన పుణ్యమే అన్నమాట. ఈ విశ్లేషణను ముగించే ముందు మనందరం ఒక్కసారి మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇది. మన ప్రవర్తన ద్వారా, మన ఆలోచనల ద్వారా మన పిల్లలు మన నుండి నిజంగా ఏమి నేర్చుకుంటున్నారు? ఆలోచించండి.